Intermediate చదువుతున్న పదహారు సంవత్సరాల అమ్మాయి కాలేజీ నుంచి వెడుతూ ఉండగా మార్గ మధ్యంలో మాయమయ్యింది. వన్ టౌన్ ఎస్ఐ కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నారు.
ఈ మధ్య అమ్మాయిలు కనిపించకపోవడం మామూలు అయిపోయింది.
అవును, ప్రతి అమావాస్య నాడు ఒక అమ్మాయి మాయమైపోతున్నది. అవును, అసలు ఎలా జరుగుతున్నదంటావు?
ఈ వార్త గురించి వన్ టౌన్ స్టేషన్లో ఉన్న నాకే తెలియదు, పోలీసు ఎవడు గాలిస్తున్నాడు అబ్బా. ఆ ఇరవై నాలుగు గంటలు డ్యూటీ మీద ఉంటున్నాను కదా, అందుకే నాకు తెలిసి ఉండదు. కేసు పట్టేస్తాం, ప్రమోషన్ కొట్టేస్తాం. నా సైకిల్, నా సైకిల్, అమ్మా అమ్మా నా సైకిల్, అయ్యో నా సైకిల్, నీకు దండం పెడతా నా సైకిల్, నీ కాలు మొక్కుతా నా సైకిల్, నా సైకిల్, సైకిల్, నా సైకిల్, అమ్మాయి గారు నా సైకిల్, బ్రేకులు లేవు, బెల్ల లేదు, ఏం లేదు, మటకారు లేదు, అమ్మా నా సైకిల్, నా తల్లి నా సైకిల్ నాకు ఇచ్చే తల్లి. ఓ నాయనో, ఇదెక్కడికి కేసురా బాబు సైకిల్. ఏమంటే మిమ్మల్ని అమ్మాయి గారు, ఓ అమ్మాయి గారు, చూడేదారు పైజమా అమ్మాయి గారు, నల్లగొండ అమ్మాయి గారు, మల్లెపూల అమ్మాయి గారు, ఆగండి, నాదేనండి సైకిల్ అండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఏమండి ఆ సైకిల్ అండి, ఆ సైకిల్. బాబాయ్ పరిగెత్తలేకపోతున్నా, ఆయాసం వస్తుందా, ఆయాసం వస్తుందా దేవుడా. నా శాల్తీనే కాజేయాలనుకుంటున్నావా?
నీ శాల్తీ నీ దగ్గరే ఉంది, నేనేం కాజేయలేదు, వాడుకున్నానంతే.
నీ ఇష్టం వచ్చినట్టు వాడుకోవడానికి అదేమన్నా నీ మామ సొమ్ము అనుకున్నావా?
అవును అనుకున్నాను.
నా పర్మిషన్ లేకుండా నా వస్తువును వాడుకోవడానికి వీలు లేదు. డ్యూటీ మీద ఉన్నాను, డ్యూటీ ఫస్ట్. పద స్టేషన్కి, నేను బుక్ చేస్తున్నా.
ఎంత ధైర్యం, నన్నే బుక్ చేస్తావా? నేను పెడతాను.
ఏమిటి
నువ్వే నా వెంట పడ్డావని.
ఇదేదో రివర్స్ కేసులో ఉంది. మన కేసు ఇక్కడే సెటిల్ చేసుకుందాం.
అలారా దారికి. ఇప్పుడు నువ్వు నన్ను ఎక్కించుకో.
ఎక్కడా?
సైకిల్ మీద.
ముందే వెనక?
ముందే. వెనక వెనక.
నాకు కొంచెం బ్యాలెన్స్ తక్కువ, ముందే కూర్చో. బ్రేకులు గట్టా అన్ని అందుబాటులో ఉంటాయి. ఇక్కడ తొక్కడానికి బదులు నడిపించడమే బెటర్.
Ashok, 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 hi dear, నువ్వు కూడా స్విమ్మింగ్కి వచ్చావా?
కాదు, ఇన్వెస్టిగేషన్కి వచ్చాను.
వాట్, మా హోటల్లోనా?
ఎస్,
ఏదైనా దొరికిందా?
దొరికింది.
ఏమిటి?
నువ్వే.
ఓహో, you silly.